ఒక వ్యక్తి నూతన జన్మ లేదా రక్షణలోనికి రావటానికి 1 మారు మనసు, 2 పాప క్షమాపణ, 3 బాప్తిస్మము, 4 పరిశుద్ధాత్మను వరముగా పొందుట అవసరం. గత వీడియోల్లో మొదటి 2 అనుభవాలు చూచాం. ఈరోజు బాప్తిస్మమును గురించిన విషయాలను తెలుసుకుందాం. మొదటిదిగా బాప్తిస్మము తీసుకొనుటకు అర్హులైన వ్యక్తులు సహజంగా కలిగి ఉండే కొన్ని అనుభవాలు. 1, సువార్తను విశ్వసించుట ద్వారా యేసు ప్రభు నా పాపాల కోసం మరణించి భూస్థాపన చేయబడి పునరుద్ధానుడయ్యాడని సంపూర్ణంగా విశ్వాసము కలిగి ఉండాలి. 2, పశ్చాత్తాపముతో పాపాలను అంగీకరించి పాప క్షమాపణ పొందాననే నిశ్చయతను కలిగి ఉండాలి. 3, యేసు ప్రభువు రక్తములో పాపాలన్నీ కడిగి వేసుకొని పవిత్రుడనయ్యాననే అనుభవం కలిగి ఉండాలి. 4, పాత జీవితాన్ని విడిచిపెట్టి విశ్వాసిగా నూతన జీవితాన్ని జీవించే తీర్మానాన్ని కలిగి ఉండాలి. క్రొత్త ప్రారంభం కోరుకుంటూ ఉండాలి. 5, దేవుని ఆజ్ఞలకు విధేయత చూపి దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించాలనే తీర్మానాన్ని కలిగి ఉండాలి. 6, తనను తాను తగ్గించుకొని దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తించి ఉండుట జరుగుతుంది. 7, నరకము నుండి తప్పించబడి పరలోకమునకు వారసుడనయ్యాననే నిశ్చయతను కలిగి ఉండాలి. 8, యేసు ప్రభువు బైబిల్ బోధనలను, పరిశుద్ధాత్మ శక్తిని సంపూర్ణంగా నమ్మిక కలిగి ఉండాలి. 9, యేసు ప్రభువును సేవించాలని, ఆయన కొరకు జీవించాలనే నిశ్చయతలోనికి వచ్చి ఉండాలి. 10, తడవు చేయక బాప్తిస్మం పొందాలనే తీవ్రమైన కోరిక కలిగి ఉండాలి. వీటితో పాటు మరికొన్ని అనుభవాలు కూడా ఉండవచ్చు. తీసుకునే వ్యక్తులను బట్టి ఇంకా అనేకము ఉండవచ్చు. క్లుప్తంగా పాపాలు కడిగివేయబడి పరిశుద్ధపరచబడిన అనుభవంలోనికి వచ్చి పాత జీవితాన్ని విడిచి దేవుని మహిమ కొరకు జీవించాలనే తీర్మానంలోనికి వచ్చి ఉండాలి. ఈ అనుభవంలోనికి వచ్చిన వ్యక్తి దైవ సేవకుని వద్దకు వచ్చి, దేవుడు నన్ను దర్శించాడు, నేను మారు మనసు పొందాను, నా పాపములు దేవుడు క్షమించాడు, యేసు ప్రభు రక్తములో నేను నా పాపాలను కడుగుకున్నాను, కావున నా అంతరంగములో కలిగిన పాప క్షమాపణను బహిరంగంగా సంఘము ఎదుట నా సాక్ష్యాన్ని బాప్తిస్మం ద్వారా తెలియపరుస్తానని కోరుట ద్వారా దైవ సేవకుడు బాప్తిస్మమును తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఇస్తాడు. God bless you. Thank you.